లేదా ఇక్కడ చాలా తిప్పలు పడుతున్నాడు. ఆడింది ఆడిందే బాతి బాతి అగో డ్రోన్కి
అది అక్కడికో పోయింది అదే.
పోడబెట్టి అదేంటి పైన ఉంది, బ్యాక్ తిరగరా, వారం ఎగరేరా పోతుందిరా. వీళ్ళిద్దరు అయిపోయింది కదా, ఫైనల్గా మన చేతికి వచ్చింది రిమోట్. ఇప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేద్దాం చూసండి. వదిలే
ఇంకా పైకి అలాగా.
ఓకే చూడండి గాయ్స్, ఇప్పుడు ఎంత దూరం వరకు ఎగరేస్తాను మీరు చూడండి. భీమా నువ్వు అసలు మాట్లాడక, వెనక్కి తిరిగినప్పుడు వెళ్ళు వెళ్ళు పరుగెట్టెళ్ళు పరుగెట్టెళ్ళు.
హైట్ వెళ్తుంది. బురద మీద. ఒరేయ్!
అందుకే అది అందం ఉందా, దాని కింద ఉన్నావా? దించుతున్నాను దించుతున్నాను. కానీ భలే ఉన్నది ఫ్రెండ్స్ దీంతో ఆడుకుంటుంటే.
రే, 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 రే!
అచ్చే వాటర్ పడిపోయింది రైర్.
వాటర్లో పడింది.
Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే మనం ఫస్ట్ టైం drone ఎగరైపోతున్నాం. చూపించి మన drone. టాటా. ఇదిగోండి వచ్చేసింది మన drone. ఈ drone వచ్చేసి మనకైతే మనం కొనలేదు, ఏం చేయలేదు. అంటే ఇన్స్టాగ్రామ్లో చిన్న ప్రమోషన్ చేయమని పంపించారనమాట. ఆల్రెడీ ప్రమోషన్ చేసిన చూసారు కదా, చెమటలు ఎలా పట్టించా. మీ ముందుకైతే ఈ drone ఎలా ఉంటుంది అంటే మీకోసం అయితే మళ్ళీ అన్బాక్స్ చేసేపోతున్నాం. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం అంటే drone ఇక్కడ మొక్కలు మొక్కలు చేసేసి ఇంటికి వెళ్ళిపోదాం. అంటే drone పని అయిపోయింది. ఈ drone అయితే దేనికి పనికిరాదు, కానీ మీ అందరికీ చూపించిపోతున్నాను ఎలా ఎగురుతుంది ఏటనే. అంటే ఇది చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందనమాట. మనకే ఫ్రీయే. అంటే దీని ప్రైస్ నాకు తెలిసి 3000 ఎంత అనుకుంటున్నా, ఏదో సంథింగ్ వాళ్ళు ప్రమోషన్ చేయమని చెప్పారు వాచెస్ గురించి, ఈ డ్రోన్ల గురించినే. ఇదైతే సరిగ్గా ఎగరట్లేదు. ఈ రోజు దీన్ని ఏం చేద్దాం అంటే ఎంత దూరం ఎగురుతుంది అంత దూరం ఎగిరిచ్చేసి మళ్ళీ తీసుకుని వద్దాం. అలా దీంతో అయితే ఆట ఆడుకుందాం. ఎప్పుడన్నా మీరు drone ఎగరేసారు లేదు కింద కామెంట్ చేసేయండి. ఇంక లేట్ ఎందుకు, ఈ drone చెడదొబ్బేద్దాం. ఇంకా వీడియో లైక్ చేసుకోకపోతే వెంటనే లైక్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం పదండి. మన క్రాంతి గుడికి అయితే కెమెరాలన్నా ఇలాంటి డ్రోన్లన్నా బాగా అంటే అదే దూల దూల కాదే ఇంట్రెస్ట్, ఇంగ్లీష్లో ఇంట్రెస్ట్ అంటారా దాన్నే.
ఇంట్రెస్ట్ ఎక్కువ మనకి.
అందుకని మా క్రాంతి కూడా చేతుల మీదకే drone open చేద్దాం. తీసేమ్మా క్రాంతి, మాట్లాడరా రే నోట్లో
ఎందుకు లేరా? కమాన్ గాయ్స్, ఇప్పుడైతే మనం మరి ఎలాగరా
కూర్చుంటావు ఏట్రా నుంచే నుంచి బాగా తీ చూపించి.
చూడండి గాయ్స్, దీని అయితే drone అంటారు,
మాకు తెలీదురా.
దీని అయితే drone అంటారు.
సరే అండి, ఇదిగోండి ఆల్
అలాగే drone కి అలాగే 2 బ్యాటరీస్ కూడా ఇచ్చారు.
మన బ్యాటరీలు అంటే పట్టుకోవాల, నీట్గా పట్టుకోవాలా చెప్పిన.
అలాగే ఇప్పుడు మనం
Drone బ్యాటరీలు ఏంటంటే ఏముంది ఇక్కడ మనం తర్వాత ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. రెండు ఇచ్చారు. ఛార్జింగ్ అయిపోయిన తర్వాత నాకు తెలుసు ఆల్రెడీ ఒక దాంట్లో ఛార్జింగ్ అయిపోయినట్టుంది, చూపిద్దాం. ఆ భీమ కూడా ఏం చేశాడంటే drone నుంచి బ్యాటరీ బయటకు రావట్లేదు అనమాట. ఆడి గురించి తెలిసింది కదా, ఆడికి ఎంత బలం ఉంటుందో. బ్యాటరీ బయటకు తీరా అంటే గో ముక్కలు చేసాడు దాన్ని. సరే అయినా సరే పనిచేస్తుంది, ఇది పక్కన పెడేద్దాం. ఈ drone బ్యాటరీ అయితే దీనికైతే బ్యాటరీ వేసిరా,
పెట్టుకో,
దాన్ని తగిలించా. నాకు drone కన్నా ఈ బ్యాగ్ బాగా నచ్చింది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఆ భీమాగౌడికి కాలేజీకి క్యారేజ్ పట్టుకెళ్తారంట, భలే ఉన్నది కదా స్టైల్గా. చూడండి ఇంకో ఈ విధంగా వెళ్తాడు కాలేజీకి.
ఎలిగేషన్ గాయస్, let's on.
లైట్లు కనబడుతున్నాయా? Drone అయితే ఆన్ అయిపోయింది.
పెట్టుకో.
ఇందాక ఏమైందంటే ఒకసారి అటు సైడ్ తిప్పు, ఒకసారి ఆ స్తంభం కనబడుతుందా? వైట్ స్తంభం కనబడుతుందా? అక్కడ వరకు అయితే drone వెళ్ళిపోయింది. ఇటు సైడ్ తిప్పు, ఇదైతే అక్కడ వరకు వెళ్ళిపోయింది అనమాట. అంత దూరం వెళ్తే ఇది కంట్రోల్ అవుతుంది కదా. ఇది ఏమన్నా మామూలు హై ప్రైస్ కాదు కదా, జస్ట్ 3000. ఇక్కడ మన చుట్టుపక్కల ఎలా ఈ సరౌండింగ్స్లో ఎలా తిప్పుకున్నట్లయితే బాగా పనిచేస్తుంది. ఒకవేళ దూరంగానే వెళ్తే కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. అంటే సిగ్నల్ ఉండదు కదా. మామూలు బ్యాటరీ ఇదే. ఇది ఎలా ఉందంటే చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులా ఉంది, కానీ మనం తెలుసు కదా ఇలాంటి వస్తువులతో ఆడుకోవాలంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో. దాంచే చూడండి ఎలా తిరుగుతుందో మీరే చూడండి ఒకసారి.
రావట్లేదు
టోటల్ ఫెయిల్ అయిపోయినట్టున్నామే.
కానీ ఉన్నాను కదా చూసుకుంటే మొత్తం. షర్ట్,
మైక్ కొన్ని తర్వాత ఫస్ట్ టైం లాంగ్ వీడియో చేస్తున్నాం, అది డ్రోన్తోనే.
ఓ my God.
Camping videos అయితే ప్లాన్ చేస్తున్నాం, కాకపోతే నైట్ టైం వీడియో చేయడానికి లైట్లు ఉంటాయి కదా, ఆ లైట్లు లేవు. మా వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, అంటే కెమెరా వర్క్ వెళ్తూ ఉంటాడు, వాడిని అడిగి ఇస్తాను అన్నాడు. కొంచెం ఈవెంట్లు ఉండడం వల్ల ఇవ్వలేదు, ఆడు ఇవ్వడమే లేటు. ఫస్ట్ క్యాంపింగ్ వీడియో ఎక్కడో కాదు, ఎక్కడ అయిపోతున్నాం. ఇక్కడ వేసి తర్వాత సరౌండింగ్స్ బాగున్నాయి కదా, పచ్చని పొలాలు. ఈసారి అయితే మా వాళ్ళు ఎవరు వరి పండించలేదన్నమాట, ఎందుకంటే అంతలా వర్షాలు కూడా పడలేదు, దానివల్ల వరి ఏం పండించలేదు. ఇది చాలా తిప్పలు పడుతున్నాడు. ఆడింది ఆడిందే బాతి బాతి అగో డ్రోన్కి
అది అక్కడికో పోయింది కదా.
పోడబెట్టి అదేంటి పైన ఉంది, బ్యాక్ తిరగరా, దూరం ఎగరేరా. చూడండి ఫ్రెండ్స్, drone వెనకాల అయితే పరిగెడుతున్నాయి, ఎంత దూరం వెళ్తుందో చూద్దాం. ఏ ఇటు సైడ్ తిప్పు.
పోతుందిరా, అరే పోతుందిరా, అరే పోతుందిరా, ఒరే రే రే అలా పోతుందిరా అది. ల్యాండ్ అయిపోతుందిలే, మెల్లిగా వెళ్ళు. ల్యాండ్ అయిపోతుంది, ల్యాండ్ అయిపోతుంది. ఆటో ల్యాండింగ్ పెట్టేశాను. నాకు కనిపించట్లేదు drone.
నేను కనబడుతున్నాను లేదా? మైక్ అయితే చాలా దూరం వెళ్ళిపోయింది. అదే మైక్ అంటున్నాను, drone అయితే చాలా దూరం ఎగిరిపోయింది. ఇప్పుడు అదో ఆ స్తంభం దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. మైక్ కూడా డిస్కనెక్ట్ అయిపోయింది. అమ్మ అలిసిపోయినా. ఇది రెండో సరే, ఇందాక కూడా నేనే పరిగెట్టెళ్ళాను, ఇప్పుడు కూడా నేనే పరిగెట్టి వెళ్తున్నానా. ఇప్పుడు వరకు మా భీమ కూడా ఎగరేలేదు. ఆడిపోయిందిరా.
ఆగరా రే, drone ఆడైపోయింది రే. నా చేతిలో ఉండగా drone తిరిగేస్తుంది చూడండి సౌండ్. ఏయ్ చాలా గట్టిగా వెళ్తుందిరా, ఆపు ఆపు. Drone దూరం కనెక్ట్ అవ్వట్లేదు అనుకున్నాం కానీ దూరం బాగానే కనెక్ట్ అవుతుంది. అంటే మా భీమ కూడా చెయ్యి మహిమ తెలీదు, మరి ఏటో తెలీదు. మేము ఎందాల నుంచి గింజుకున్నా సరే కనెక్ట్ అవ్వలేదు.
ఇది ఏట్రా?
అంటే కొత్త బ్యాటరీ వేసాం కదా, దానివల్ల అయి ఉంటది. ఆపు ఆపురా.
నీకు గాలి వస్తుందని.
ఆహాహా చూడండి ఫైనల్గా drone అయితే దొరికింది. అంటే కరెక్ట్గా ఇది ఎక్కడ పడింది తెలుసా, మొత్తం చుట్టూ అంతా వాటర్ ఉంది, పైకి పడిపోయిందా. మన దగ్గర అయితే చాలా జాగ్రత్తగా వాడదాం అనుకున్నాం కానీ ఉండేలా లేవు. షార్ట్ వీడియో తీసినప్పుడు నేను drone ఎగరేసానులే, అందుకే ఇప్పుడు ఫస్ట్ మా క్రాంతి కూడా ఎగరేమని ఇచ్చాను. ఆ భీమ కూడా ఆరాటం ఎక్కువ వీడికి. ఆగరా అరే ఆగు, చాలా గట్టిగా కొంచెం ఫోర్స్గా లాగుతుంది. చూసాను చూడండి ఎలా వెళ్తుందా. రే
అరే!
రే ఏం మనిషి రా,
ఇక్కడ అయిపోయింది ఇది.
చెట్లు కట్ చేసి మిషన్లో చేస్తున్నాడు దీన్ని. తుప్పలు ఉంటాయి కదా, తుప్పలు నరుక్కుంటూ పోతుంది. ఎగరే
ఎందుకు కనెక్ట్ అవ్వదు?
అయ్యింది, వదిలే వదిలే. చెరువులో, అరే చెరువులోకి ఇసిరా.
దించి దించి బాగా కింద దించి.
పైలట్ దించావు
రే గేదెల దగ్గరికి వెళ్ళిపోయింది ఇది.
నువ్వు వెళ్ళాలి, నాకు తెలియదు ఈసారి నేను వెళ్ళను రే, ముందు చెప్తున్నాను. ఆపే ఆపే వెళ్ళి తెచ్చు.
కింద నుండి తిరిగేస్తుంది ఇది.
ఈ drone మనం కొనేది కాదు కాబట్టి ఇలా చేస్తున్నాం, కానీ ఒకవేళ మనం కొనేది అయితే ఇంత నెగ్లెక్ట్గా అంటే ఇంత కేర్లెస్గా వాడుతాం చెప్పండి, మరి దారుణం. ఎక్కడికి వెళ్ళిపోయింది తెలుసా అంటే ఆ స్తంభం దగ్గర వరకు వెళ్ళిపోయింది. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కనెక్ట్ అయిపోయింది. మళ్ళీ ఆ భీమ కూడా దాన్ని చెడదబ్బి వరకు వదిలేలే లేడులే. చూడండి ఒక రెక్క తిరగట్లేదు. రే ఏరా అలా అవుతుంది.
ఆపేసాను రా.
ఆఫీసువా
ఏ ఆపరా.
ఒకసారి మొత్తం ఆపు. వీళ్ళిద్దరు అయిపోయింది కదా, ఫైనల్గా మన చేతికి వచ్చింది రిమోట్. ఇప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేద్దాం చూసండి.
ఇదిరా
బే
వీడి చేతులు దరిద్రం చేది గాయస్.
తిరగట్లేదు, ఉండా మనం తిరగకపోయినా సరే తిరిగే వరకు వదలం కదా.
తిరిగేస్తుంది.
సరేనా ఆన్ చేద్దాం. గాలి ఇట్లేదురా.
ఓకే ఎగిరి.
మరి అలాగే సౌండ్ వేరే వస్తుంది మరి.
దాన్ని ఎందుకు పైకి నొక్కుతున్నావు?
ఓకే తిరిగింది, వదిలే.
ఇంకా పైకైనా అలాగా
ఓకే చూడండి గాయ్స్, ఇప్పుడు ఎంత దూరం వరకు ఎగరేస్తాను మీరు చూడండి. భీమా నువ్వు అసలు మాట్లాడక, వెనక్కి తిరిగినప్పుడు వెళ్ళు వెళ్ళు పరుగెట్టెళ్ళు పరుగెట్టెళ్ళు.
హైట్ వెళ్తుంది బురద మీద.
బ్యాక్ రావట్లేదు, అదే వచ్చింది దీంతో బాధ. బ్యాక్ కూర్చుంటే భలే ఉంది తెలుసా. అగో సైడ్కి చూడు ఎలా తిరుగుతుందా.
అది సైడ్ కంత సైడ్గా వస్తాయి కదా బొక్కలాగా.
ఆహా, నేను అంతే వస్తుంది, నేను అదే కదా అంటున్నాను. బ్యాక్ అలా రావట్లేదే.
అలాగే బ్యాక్ అంత అంతే రక్క, అది 360 తిప్పుకుంటూ వస్తుంది అది. ఆటోలు అనుకోటే అది కాదురా, మీద దాని మీదరా.
ఆగే ల్యాండ్ కదా అందా ఉంది. దాని కింద ఉన్నావా? అది దించుతున్నాను. కానీ భలే ఉన్నది ఫ్రెండ్స్ దీంతో ఆడుకుంటుంటే. నిజంగా చిన్నప్పుడు ఇలాంటివి కొనుక్కోవాలని చాలా ఆశ ఉండేది, మన అమ్మలు కొనేవారు కాదు. ఇప్పుడు పెద్ద అయ్యాకేమో ఇలాంటి బొమ్మలతో ఆడుకుంటున్నాం. దిగుతుంది మెల్లిగా దిగుతుంది, మీకు కనబడుతుందో లేదో తెలియదు, ఎండ ఎక్కువగా ఉంది కదా. అది చూడండి కరెక్ట్గా పక్షి ఎగిరింది చూసారా. మన కెమెరాలో కనబడకపోవచ్చు కానీ అంటే నైట్ కొంచెం వర్షం పడింది అనమాట, అందుకే పొలాల గొట్లన్నీ ఫుల్గా వర్షంతో నిండిపోయి ఉన్నాయి. చూసారా కరెక్ట్గా అగో ఆ భీమ కూడా కనబడుతున్నాడా, స్తంభం దాటి వెళ్ళిపోయింది Drone. Drone అయితే అంటే దూరం ఎగురుతుంది, దాని కెమెరా కనెక్ట్ చేయడానికి నానా తిప్పలు పడ్డం, కెమెరా కనెక్ట్ అవ్వలేదు. రే స్పీడ్గా పరిగెట్టా.
తిప్పురా తిప్పు,
వాటర్లో పడిపోయింది ఏంటి?
కెమెరా కెమెరా పెట్టుకురా.
ఇంత దూరం నుంచి కనెక్ట్ అవ్వడం కష్టమే. మా క్రాంతి కూడా ట్రై చేసేస్తున్నాడు, అవుతుందేమో అని.
రే కనెక్ట్ అయిందా?
తిప్పు తిప్పురా, అరే ఆన్ చెయ్యు. తిరుగుతుంది.
అయిందా? వదులు.
వద్దురా రే, మళ్ళీ ఆడ వెనక్కి వెళ్తాడు పొరుగట్టలో.
తిప్పు.
రే క్రాంతి నీకు తెలియట్లేదు, ఎండలు ఎలా ఉందో తెలుసా, చెమటలు పడేస్తున్నారా. తిరుగుతుంది పళ్ళు ఇంకా బాగానే కనెక్ట్ అవుతుందిరా దూరం నుంచి. చూసారా ఆడు ఎక్కడున్నాడు, అంత దూరంగా ఉన్నా సరే ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది, పర్లేదు బెటరే Drone అయితే.
నీ పక్కన లాక్కో. నువ్వు ఎగరేబే. ఒరే ఎగరేయడం తెలియతాడు బే. తిప్పు ఫాస్ట్గా. నా సోలో తిరుగుతుంది నీకో కింద పడుతుంది. ఇప్పుడు
ఎగురుతుంది.
రే నీకే సాక్క బే.
రే రే ముందుగా మళ్ళీ వెళ్తున్నాడు రాడు,
రే బుడద ఉంది మొత్తం అంతేనా?
అయిపోయింది, పడిపోయింది, అచ్చే వాటర్లో పడిపోయింది రా.
రే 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 వాటర్లో పడింది.
ఇర్రి
బురదలో పడింది బే.
బ్యాక్ రావట్లేదు.
చూడండి, మా క్రాంతి కొడుకుతే మొత్తం అంతా బుడద చేస్తాడు.
రే రే బాతుడురా రే.
ఆడికి అందుకే అలాగ ఇవ్వకూడదు. బొక్క తిరుగుతుంది.
రా బాతుడు రే, పోగొట్టద్దురా. ఏమన్నా రీల్స్ చేసినప్పుడే రే రే
ఇది ఆగిపోయింది, ఇది ఆగిపోయిందిరా.
రీల్స్ చేసినప్పుడే పనికొస్తుంది క్రాంతి, వాటర్ లోడ్ వద్దు.
తిప్పు.
రే వద్దు, నువ్వు వదలకరే, ఒట్టుకొచ్చే.
వదలను. ఆడికి ఇచ్చి బొక్క ఆడికి ఇచ్చాను చూసారా, ఇలా మొత్తం అంతా వాటర్ అయిపోయింది. అక్కడ వరకు ఆ స్తంభం వరకు అయితే పరిగెట్టెళ్ళాను. మొత్తం అంతా అలసిపోయాను, అయిపోయింది. పవర్ అయిపోతుంది. తిన్నాం కొట్టుకెళ్ళి నీటి గుట్లు వచ్చావు ఆనైంది.
అది కాదు, ఇది వాటర్ లోడిచ్చా. ఇలా తే రే, ఇలా తే, ఇలా తే, ఒకసారి ఇలా తే. వాటర్ లోడిచ్చాడు మొత్తం.
ఏమీ లేదు, ఏం
చూడండి.
అచ్చా, Drone అంతా వాటర్ అయిపోయింది డార్లింగ్స్, చూడండి మొత్తం.
ఏదో ఒకసారి రూమ్
మన చేతిలో ఇలాంటివి అంతా ఇలాగే అవుతుంటారులే మరి.
తిన్నంగిలి వాటర్ కుంటలో పడింది ఇది.
మరి ఏమైనా రీల్స్ అవి చేసినప్పుడు పనికొస్తుందిరా, ఎందుకు చెడగొట్టడం? ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా చిన్న చిన్న సిరీస్లు అవి చేసినప్పుడు లాంగ్ కూడా ఏం పనికొస్తుంది, అది కెమెరాకి ఏం పనికిరాదు.
లాంగ్ వీడియోకి పనికొస్తుంది బాగా, క్యాంపింగ్ వీడియోకి.
తిరుగుతుందిలే, తుడు బాతుడు.
బ్యాటరీ పవర్ అయిపోయింది గైస్.
ఒకసారి అబ్బాయి నీదేదో ఉన్నట్టు.
బ్యాటరీ పవర్ అయిపోయింది గైస్.
అది కొన్ని తెలియగల గూర్లు పెద్దగా ఉన్నారు చూసుకో.
బాబు
అరే రే చూసుకోరా. ఇది అంటే మా విలేజ్లో ఇక్కడ పొలాలు గుట్లు ఎక్కువ ఉంటాయి కదా, ఈ పీత గూడు పాపం రా రే, వదిలే వదిలే వదిలే. ఎందుకు గూరేట వెంటనే ఊడొచ్చింది అదేంటే. ఈ పీతలు అయితే తినరు మా సైడ్, మామూలు పీతలు అనమాట ఇవి.
మందపేతవే.
పొలాలు ఎక్కువ ఉంటాయి. ఒడిసే ఒడిసే ఆ వాటర్లో ఒడిసే, అదే ఎలా ఆడుకుంటుంది. చూశారు కదా దాన్ని ఎన్ని తిప్పలు పెట్టించామా. Drone అదే ఎగరేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే Drone ఇది 3000 ఎంత పడిందిలే. మామూలుగా కెమెరా అయితే వర్క్ అవ్వదు. ఒకవేళ కనెక్ట్ అయినా సరే ఎలా అవుతుంది అంటే, నేను కొన్ని వీడియోలో చూసాను అసలు పని చేయట్లేదు. ఆ కెమెరా కనెక్ట్ చేయడానికి ట్రై చేసాం కానీ అవ్వలేదు. అంటే ఒకవేళ అవుతే మన చాలామంది కొంతమంది విలేజ్ టూర్ అది చేయమంటున్నారు కదా, ఇలా ఎగరేసి మా విలేజ్ అంతా తీద్దాం అనుకున్నాను కానీ పని అవ్వట్లేదు. ఇది మామూలుగా ఎగురుతుందంటే దీన్ని కూడా వీళ్ళు ఎగరనిచ్చిలేడు. ఈడేమో ఆ స్తంభం అవతల వరకు ఎగరేసాడు, ఈడేమో బురదగుంటలో ఒట్టుకెళ్ళి ఏడుస్తాడు. ఏం చేద్దాం, Drone పని అయితే దాదాపు అయిపోయినట్టే. ఒకవేళ పని చేస్తే దీంతో ఆడుకుందాం, లేకపోతే లేదు. సరే మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Drone మీరు ఒకవేళ తీసుకోవాలనుకున్నారు అనుకుంటే కింద నా దీని లింక్ అయితే పెడుతున్నాను, అంటే డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. మామూలుగా ఫ్లిప్కార్ట్లోనూ అమెజాన్లోనూ ఆర్డర్ చేసుకోవచ్చు, దీని లింక్ పెడతాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఇంకా దీనికన్నా తక్కువ ప్రైస్గా ఉంటే ఆర్డర్ చేసుకోండి. అంటే టైంపాస్ అవ్వకపోతే ఆడుకోవడానికి, లేకపోతే మీ ఇంట్లో పిల్లలకి ఎవరికైనా బాగుంటుంది, హెలికాప్టర్ ఎగరేసినట్టు ఫీలింగ్ ఉంటుంది. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు టాటా బాయ్ బాయ్. వెళ్ళే ముందు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రావట్లేదు.
<laughs>